హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన జీవన శైలిలో మనం మేకప్ పౌడర్‌ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. మనం ఎక్కడికైనా ఫంక్షన్స్‌కి, పెళ్ళిళ్ళకి, పార్టీలకి వెళ్ళాలంటే మేకప్ అనేది పర్ఫెక్ట్‌గా సెట్ అయ్యి ఉండాలి. కానీ మార్కెట్‌లో దొరికే పౌడర్స్ కొందరి స్కిన్‌కి సెట్ అవ్వవు. అలాగే స్కిన్‌కి కూడా సేఫ్ కాకపోవచ్చు. అందుకే ఈరోజు మీకు నేను ఇంట్లోనే పూర్తిగా న్యాచురల్‌గా కెమికల్స్ ఏమీ లేకోకుండా తయారయ్యే మేకప్ పౌడర్‌ని అలాగే మేకప్ క్రీమ్‌ని చేసి చూపించబోతున్నా. ఇది స్కిన్ని డ్రై చేయదు, అలాగే పోర్స్‌ని కూడా క్లోజ్ చేయదు. రోజంతా ఫ్రెష్‌గా ఉంచుతుంది. మీరు ఫంక్షన్స్‌కి, పెళ్ళిళ్ళకి లేదా రోజు ఆఫీస్‌కి ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ లుక్‌కైనా సరే పర్ఫెక్ట్‌గా సెట్ అయిపోతుంది. ఈ హోమ్‌మేడ్ పౌడర్‌ని అలాగే ఈ క్రీమ్‌ని ఎలా తయారు చేసేసుకోవాలో పూర్తిగా వీడియోని చివరిదాకా చూసారంటే మీకు పూర్తిగా అర్థమైపోతుందండి. చాలా చాలా ఈజీ తయారు చేసేసుకోవడం. అది కూడా కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనం ఈ పౌడర్‌ని తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే హ్యాండ్‌కి అప్లై చేసి చూపించాను. ఎంత పర్ఫెక్ట్‌గా సెట్ అయిపోయిందో. మనం హెవీగా మేకప్ వేసినట్టు ఉండదు. లైట్ మేకప్‌తో మన స్కిన్ అనేది చాలా చాలా ఫ్రెష్‌గా, చాలా గ్లోగా కనిపిస్తుంది. దీనికోసం మనం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ దాకా పౌడర్‌ని వేసేసుకోవాలి. ఇది నేను ఇక్కడ పాండ్స్ పౌడర్ తీసుకుంటున్నానండి. మీరు ఏ పౌడర్ అయినా తీసేసుకోవచ్చు. కాకపోతే వైట్ కలర్‌లో ఉంటుంది కదండి, ఆ పౌడర్‌ని తీసేసుకోండి. ఈ పౌడర్‌ని ఒక స్పూన్ తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ పౌడర్‌లోకి జస్ట్ చిటికెడు అంటే చిటికెడు పసుపును వేసుకోవాలి. ఎక్కువ వేయకండి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే క్లియర్‌గా అర్థమైపోతుంది నేను ఎంత వేసానో. ఒక స్పూన్ పౌడర్‌కి జస్ట్ చిటికెడు పసుపును వేసుకోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్‌గా ఈ పౌడర్ అనేది రెడీ అవుతుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా ఒక చిటికెడు పసుపును వేసేసుకొని పౌడర్ అంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. ఇలా మొత్తం మంచిగా కలిపేసేసుకోవాలి. ఎక్కడే కానీ మనకి పసుపు సపరేట్‌గా అలాగే పౌడర్ సపరేట్‌గా కనిపించకూడదు. రెండు కూడా కలిసిపోయి మనకి పౌడర్ ఒక మేకప్ పౌడర్ లాగా రెడీ అవ్వాలి. అందుకని మంచిగా బాగా కలపండి. ఇలా కలిపేసేసుకున్న ఈ పౌడర్‌ని పక్కనుంచేసేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ కానీ లేదా ఇలాంటి చిన్న ప్లేట్ తీసేసుకోండి. తీసేసుకొని అందులోకి మనం కొద్దిగా ఫెయిర్ అండ్ లవ్లీ కానీ, ఫెయిర్ ఎవర్ కానీ ఇలా మీరు ఫేస్‌కి డైలీ ఏ క్రీమ్‌నైతే అప్లై చేసేసుకుంటారో ఆ క్రీమ్‌ని తీసేసుకోండి. ఇలా క్రీమ్ తీసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మరొక చిటికెడు పసుపును వేయండి. ఇక్కడ చూస్తున్నారుగా, నేను తీసుకున్న ఈ క్రీమ్‌కి ఎంత పసుపు వేశానో సేమ్ క్వాంటిటీలో ఉండాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్ మేకప్ క్రీమ్ అనేది తయారైపోతుంది. ఇలా ఈ పసుపుని ఈ క్రీమ్‌లోకి బాగా కలిసేలాగా కలపండి. మీరు డైలీ ఫేస్‌కి ఏ క్రీమ్ అయితే అప్లై చేస్తారో అందులోకి ఒక చిటికెడు పసుపును వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఎక్కడే కానీ మీకు ఎల్లో కలర్‌లోకి రాకూడదు, లైట్ గోల్డెన్ కలర్‌లోకి రావాలి. అందుకనే మీరు పసుపుని చాలా అంటే చాలా తగ్గించి వేసేసుకోవాలి. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్ మేకప్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మీకు అప్లై కూడా చేసి చూపిస్తున్నా చూడండి.
మీరు ఫేస్ కానీ లేదా హ్యాండ్స్ కానీ ఏదైనా సరే ఫ్రెష్‌గా వాష్ చేసేసుకొని తర్వాత తడి లేకుండా తుడిచిన వెంటనే ఈ క్రీమ్‌ని అప్లై చేసేసుకోవాలి. అంటే స్కిన్ చాలా డ్రైగా ఉన్నప్పుడు ఇది అప్లై చేసేసుకున్నాం అనుకోండి, అంతగా మనకి మేకప్ అనేది సెట్ అవ్వదు. మీరు ఫ్రెష్‌గా అప్పటికప్పుడు ఫేస్ వాష్ చేసేసుకొని తడి లేకోకుండా తుడుచుకున్న తర్వాత ఈ క్రీమ్‌ని అప్లై చేసేసుకున్నారనుకోండి, ఫేస్‌లోకి ఈ క్రీమ్ అనేది మంచిగా సెట్ అయిపోతుంది. ఎక్కడే కానీ మీరు మేకప్ వేసుకున్నట్టుగానే అనిపించదు. మీ స్కిన్ అనేది న్యాచురల్‌గా కనిపిస్తుంది. అందుకే ఎప్పుడైనా సరే ఎలాంటి క్రీమ్స్ వాడేటప్పుడు మనం అప్పటికప్పుడు మొహాన్ని శుభ్రంగా కడిగి అప్పుడు అప్లై చేసేసుకోవాలి. అది సోప్ లేకోకుండా జస్ట్ వాటర్‌తో వాష్ చేసుకున్నా పర్లేదండి. అప్పటికప్పుడు ఫేస్‌ని కానీ, హ్యాండ్స్‌ని కానీ మీరు ఎక్కడ అప్లై చేసేసుకున్నా సరే అక్కడ ఫ్రెష్‌గా అప్పటికప్పుడు వాటర్ వాష్ చేసేసుకొని తర్వాత తడి లేకోకుండా తుడుచుకొని అప్పుడు క్రీమ్‌ని అప్లై చేసేసుకోవాలి. అప్పుడు మన స్కిన్‌లోకి బాగా కలిసిపోతుంది ఈ క్రీమ్ అనేది. చూసారుగా, మనం పౌడర్‌తోని అలాగే మనం డైలీ వాడే క్రీమ్‌తోని ఫేస్ క్రీమ్‌ని అలాగే మేకప్ పౌడర్‌ని తయారు చేసేసుకోవచ్చు. ఇది మన స్కిన్‌కి ఎలాంటి హాని చేయదు. ఎందుకంటే రెగ్యులర్‌గా మనం ఆల్రెడీ వాడుతున్నాం కాబట్టి మన స్కిన్‌కి ఇది అలవాటైపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా మన స్కిన్‌కి ఇది ఎలాంటి డ్యామేజ్ చేయదు. అదే మనం బయట మేకప్ పౌడర్స్ కానీ లేదా లోషన్స్ కానీ కొన్నాము అనుకోండి, అవి కెమికల్స్‌తో తయారై ఉంటాయి కదా. కొన్ని రకాల స్కిన్ వాళ్ళకి పడకపోవచ్చు. అది కూడా మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాల్సి ఉంటుంది కదండీ. అసలు తక్కువ ఖర్చులో మనం ఇంట్లోనే ఇలాంటి మంచి క్రీమ్‌ని, పౌడర్‌ని తయారు చేసుకుంటున్నప్పుడు ఇక డబ్బులు ఎందుకు ఎక్కువ ఖర్చు పెట్టాలి? అలాగే అవి కూడా మన స్కిన్‌కి సేఫ్ కాకపోవచ్చు. కానీ ఇక్కడ మనమైతే రొటీన్‌గా వాడే పౌడర్, రొటీన్‌గా వాడే క్రీమ్ కాబట్టి మన ఫేస్‌కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూసారుగా ఎంత బాగా క్రీమ్ అనేది సెట్ అయిపోయిందో. ఇక్కడ మీరు రెండు హ్యాండ్స్‌ని గమనించినట్టయితే ఒక హ్యాండ్‌కి నేను అప్లై చేసేసాను. ఒక హ్యాండ్‌కి అప్లై చేయలేదు. అక్కడే మీకు తెలిసిపోతుంది కదండీ వేరియేషన్. ఇలా ఉంటుంది మన స్కిన్ అనేది. చాలా చాలా న్యాచురల్‌గా చాలా గ్లోగా ఉంటుందండి. మీరు పెళ్ళిళ్ళకైనా, పార్టీకి వెళ్ళినా, ఫంక్షన్స్‌కి వెళ్ళినా, లేదా డైలీ ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళైనా సరే, లేదా ఏదైనా ఫోటోషూట్ ఉన్నా ఈ క్రీమ్ మీ ఫేస్‌కి న్యాచురల్ లుక్ ఇస్తుంది. అసలు ఎంత స్కిన్ బ్రైట్‌గా చాలా చాలా స్మూత్‌గా చాలా బాగా ఉంటుందండి. ఇది డైలీ వాడే క్రీమ్ అండ్ పౌడరే కాబట్టి మీ స్కిన్‌కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మరి నన్ను నమ్మి మీరు కూడా ఒక్కసారి క్రీమ్‌ని తయారు చేసేసుకొని, అప్లై చేసేసుకొని, తర్వాత పౌడర్‌ని కూడా అప్లై చేసేసుకొని చూడండి. ఎంత పర్ఫెక్ట్ మేకప్ తయారైపోతుందో. అది కూడా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్‌తో. మరి ట్రై చేస్తారు కదూ! Thank you for watching.